హలో హాయ్ అండి. ఈరోజు ఒక మంచి ఫేస్ క్రీమ్ చూపించబోతున్నాను. ఇది చాలామంది మనకు ఇప్పుడు యూట్యూబ్లలో చూపిస్తూ ఉన్నారండి. నేను కూడా చూసి నేర్చుకొని అది మంచిగా వర్కౌట్ అవుతుందా లేదా అని తెలుసుకొని నేను కూడా తయారు చేశానండి. కానీ చాలా బాగా తయారవుతుంది, ఫేస్ కూడా చాలా బాగుంటుందండి. ఇక్కడ చూపిస్తున్నాను కదా, కొబ్బరిలన్నీ మంచి కొబ్బరి ఎంచుకొని కొబ్బరిలన్నీ ముక్కలుగా చేసేసి వాటి పాలన్నీ సపరేట్ చేసేసేసి, ఈ పాలు సపరేట్ చేసిన తర్వాత మనకి ఉండే ఈ పిప్పి ఉంటుంది కదండి, ఇది ఏదైతే పౌడరో కొబ్బరి పౌడరు, దీన్ని కూడా నేను వేస్ట్ చేయట్లేదండి. ఇది మనం కూరల్లో కానీ దేంట్లోనన్నా వేసుకొని వాడుకోవచ్చండి. అందుకోసమని దీన్ని నేను పౌడర్గా చేసి ఇంట్లోనే ఆరబెట్టుకుంటున్నాను. అలాగే ఈ పాలు తీసాను కదండి, కోకోనట్ మిల్క్, ఇవన్నీ నేను మంచిగా చిక్కగా వచ్చింది. ఇప్పుడు వీటిని అన్నిటిని నేను ఫ్రిడ్జ్లో పెట్టుకుంటానండి. ఈ క్రీమ్ మాత్రం చాలా బాగా, నేను అందరూ చూపిస్తుంటే ఏమో అనుకున్నాను కానీ క్రీమ్ మాత్రం ఎక్సలెంట్గా ఉందండి. నేను కూడా చేసి చూశాను. ఈ పాలని తీసిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఫ్రిడ్జ్లో పెట్టేసేసుకొని మనము పైన మీగడలాగా వచ్చేస్తుందండి. ఒక 4-5 అవర్స్ అట్లా పెట్టుకోవాలి. ఒక రోజు పెట్టుకున్నా కూడా పర్వాలేదు. నేనైతే ఒక రోజు పెట్టుకున్నాను. పెట్టుకున్న తర్వాత నాకు ఇలా క్రీమ్ అనేది పైకి వచ్చేసిందండి. అదంతా నేను మనం వెన్న ఎలా తీసుకుంటామో అలా మొత్తం పైకి వచ్చిందంతా తీసేసుకున్నాను. మళ్ళీ ఇది సెకండ్ డే రోజు అండి. అలా తీసుకొని మళ్ళీ ఫ్రిడ్జ్లో పెట్టుకొని మళ్ళీ సెకండ్ డే రోజు తీసుకొని ఇలా నాకు మొత్తం ఇలా కుక్కులు కుక్కులుగా వచ్చేసిందండి. ఇదంతా తీసేసేసుకొని నేను మిక్సీ పట్టుకున్నాను. మిక్సీ పట్టుకున్న తర్వాత అది ఒక మంచి క్రీమ్ లాగా స్ట్రెచ్చర్ వచ్చిందండి. అలా వచ్చిన తర్వాత నేను దాంట్లో హాఫ్ స్పూన్ గరిగం కలిపానండి. గరిగము హాఫ్ స్పూన్ కలిపాను. దాంతోపాటు లావెండర్ ఆయిల్ అది కూడా కలిపానండి. ఈ రెండిటితో మాత్రం చాలా బాగా వచ్చింది. మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి.